సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
Dhirubhai Ambani చిన్న కుమారుడు Reliance group of companies chairman Anil Ambani సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆయన reliance కమ్యూనికేషన్ నుంచి ఎటువంటి వేతనం తీసుకోకూడదు అని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే నష్టాలతో అప్పుల ఊబిలో కూరుకుపోయున్న ఆర్కామ్ను ఆదుకునేందుకు నేరుగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఒక్క రూపాయి జీతం రూపంలో కానీ కమిషన్ రూపంలో కానీ తీసుకోకూడదు అనే నిర్ణయానికి అనిల్ వచ్చారు. ఈ విషయాన్ని reliance సంస్థ ఓ పత్రికా ప్రకటనలో వెల్లడించింది. అంతేకాదు, అనిల్ బాటలోనే మేనేజ్మెంట్ ఉద్యోగులు కూడా తమ ఇరవై ఒక్క రోజుల వేతనం వదులుకోవడానికి రెడీ అయ్యారు. ఇక బోర్డు సభ్యులు కూడా కొంతమంది ముందుకు వచ్చారు. డిసెంబర్ రెండు వేల పదిహేడు వరకు ఈ నిర్ణయం అమలులో ఉంటుంది అని తెలిపింది reliance సంస్థ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.